రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న కార్యకర్తలకి ముందు ప్రియారిటీ ఇచ్చి తర్వాత ఇప్పుడు వచ్చిన వాళ్ళకి, ఎన్నికల తర్వాత వచ్చిన వాళ్ళకి తర్వాత మీరు ప్రియారిటీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ముందు పార్టీలో ఉన్న వాళ్ళకి, పార్టీలో కష్టపడిన వాళ్ళకే ప్రియారిటీ ఇవ్వాలా, అది ఫస్ట్. రెండో కోరిక. మూడో కోరిక, జిల్లాలో చాలామంది సీనియర్ నాయకులు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పదవులు ఏదో రకంగా వాళ్ళ తగిన రీతిలో అందరినీ కూడా వాళ్ళకి పదవులు ఇప్పించి కొంత సాటిస్ఫై చేయాల్సిన అవసరం ఉంది. మనం తొందరగా పదవులు వేసుకుంటే 3 సార్లు పదవులు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంతమంది నచ్చ చెప్పుకొని కూడా మనం ముందుకెళ్ళొచ్చు. కాబట్టి దాన్ని కూడా మినిస్టర్ గారు తీసుకోవాల్సి కోరుతున్నాం. అలాగే ఎన్ఆర్ఈజీఎస్ నీరు చెట్టు పథకం కింద మన కాంట్రాక్టులు చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆ బిల్లులు త్వరితగతిన వచ్చేట్టుగా, అందరూ వడ్డీలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు కాంట్రాక్టులు అందరూ కూడా, వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేయాల్సిందిగా ఇది సభాముఖంగా కోరుకుంటున్నాం. ఇకపోతే ఈ అర్బన్ కాన్స్టిట్యున్సీ కాబట్టి అర్బన్ అన్నింటిలో కూడా ఈ గృహాల ఇంపార్టెన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కానీ, మన రాష్ట్ర పథకాల్లో కానీ, ఇందిరా పథకాల్లో కానీ ఎక్కువ గృహాలు కూడా ఇక్కడ మంజూరు చేయాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నా. పోతే 2వ తేదీ మన మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ జరిపిన మీటింగ్ చూస్తే ఈరోజు రాష్ట్రంలో కార్యకర్తలు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఆ రోజు ప్రకటించిన పథకాలకి 3 సంవత్సరాలు కంప్లీట్ చేస్తానని మోడీ గారు చెప్తే, చంద్రబాబు నాయుడు గారు ప్రపోజల్ పెడితే ఖచ్చితంగా నేను తోడుంటాను, ఈ 3 ఏళ్లలో కూడా దీనంతా కంప్లీషన్కి నేను నా భుజాన్ని ఇస్తానని చెప్పి మోడీ గారు ప్రకటించడం రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆనందదాయకం. ఇకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి మనకు ఇంతకుముందు బుడబుడకలో ఉన్నాడు, మీకు ఐడియా ఉంటుంది. వాడు తెల్లారితలేసిన మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది తిరుగుతూ ఉంటాడు ఎండాకాలం మనకు. ఏరా అంటే వాడు డబ్బు తీసుకోవాలంటే వాడు మంచి ఏదో ఒకటి చెప్పాలి మనకు, మన డబ్బు ఇస్తే కదా. ఆ విధంగా జగన్ తెల్లారలేసింది, 5 ఏళ్ళలో మనం వచ్చేస్తాం, 4 ఏళ్ళలో మనం వచ్చేస్తాం. కళ్ళు మూసుకుంటే ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా కళ్ళు మూసుకుంటే 4 ఏళ్ళు అయిపోతున్నాడు. ఎప్పటికీ ఇంకా జగన్మోహన్ రెడ్డి వచ్చే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి డోర్లన్నీ కూడా ప్రజలు క్లోజ్ చేసేసారు. ఎందుకంటే నీ వల్ల ఏ సెక్ట్ ఆఫ్ పీపుల్ కూడా, ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా నీ వల్ల బాగుపడిందిలే. అది టీచర్స్ కానీ, ఫార్మర్స్ కానీ, బిజినెస్ పీపుల్ కానీ, ఎవరైనా సరే దేని మీదన్నా ఎదురు దాడి చేసి వాళ్ళ దగ్గర పెరుక్కోవడం, లాక్కోవడం, గ్రాప్ చేయడం, ఇదే పరిస్థితి పెట్టినారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితిలో వచ్చేది లేదు. మన వాళ్ళందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కొంత రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి కొన్ని డెసిషన్ తీసుకోవడంలో ఒడిదుడుకులున్నా, ఇబ్బందులున్నా కూడా ఇది మన పార్టీ, మనమే నిర్మించుకోవాలా, మనమే కాపాడుకోవాలి. కాబట్టి వాళ్ళు చెప్పే మాటలను మనం తిప్పికొట్టాలని సంస్థాగతంగా క్రింది స్థాయిలో కూడా మన వాళ్ళందరూ తిప్పికొట్టాలని నేను కోరుకుంటున్నా. అలాగే పోతే జగదీష్ నాయుడు గారు బీజేపీ వాళ్ళు చెప్పినట్టుగా ప్రతి మండలంలో కూటమికి ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసి ఖచ్చితంగా అందరికీ వార్త చేరే విధంగా ఏదైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే ఒక డిస్కషన్ జరిగి ఒక కార్యక్రమాన్ని తీసుకెళ్ళగలిగితే మన కూటమిలో ఉన్న ఐక్యత ఎప్పటికీ చెడిపోదు. దీన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకొని మీరు సీఎం గారు చెప్పినా సరే మండల వైజ్లో కూడా మనం ఈ కమిటీల్ని కూటమి పార్టీలోని కమిటీలు వేయాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఇక్కడ మన కార్యకర్తలు అందరూ ఎంకరేజ్ చేయడానికి అందరిని కూడా నెలకు ఒక్కసారైనా మీరు మా జిల్లాకు విజిట్ చేసి మా కార్యకర్తలను ఎంకరేజ్ చేయాలని, ఇక్కడ అలాగే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇప్పుడు మా వాళ్ళు కూడా కార్యకర్తలు అందరూ కూడా మాట్లాడతారు. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా దాన్ని సాల్వ్ చేయడానికి మీరు ప్రామిస్ చేయాలని ఈ సభాముఖంగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.